హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome to Chirala Weavers Factory Outlet అండి. ఇవాళ వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అండి. ఫంక్షన్ ఏదైనా కూడా చాలా సింపుల్గా రెడీ అయ్యేదానికి అండ్ చూసే వాళ్ళకి చాలా యూనిక్గా కనపడే శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. అవే అండి మంగళగిరి సిల్క్ శారీస్. మంగళగిరి శారీస్కి ప్రత్యేకత వేరు. అందులోనూ మంగళగిరి పట్టు, మంగళగిరి సిల్క్, మంగళగిరి కాటన్ చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. అందులో one of the super response ఉన్నటువంటి శారీస్ అండి మంగళగిరి సిల్క్ విత్ ప్రింటెడ్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అలానే ఆప్షన్లో పెట్టుకుంటే మేము ఇప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the video. So first beautiful colour combination Mangalagiri silk sarees with printed శారీస్లో సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో ఆల్ ఓవర్ శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ అలాగే మిడిల్ అంతా కూడా బాందిని డిజైన్ అండ్ పికాక్ డిజైన్ అనేది కంప్లీట్ మనకు ప్రింటెడ్ వస్తుంది. ప్రింట్ పోదు, అందులో డౌటే అవసరం లేదు. వాష్ చేసినా కూడా ప్రింట్ అయితే పోదండి. అండ్ అలాగే టూ సైడ్స్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి బోర్డర్ అనేది ప్యారప్ అయింది. అండ్ బోర్డర్ జరీ బోర్డర్ కూడా మనకు మంగళగిరి శారీస్కి ఫేమస్, అదే బోర్డర్ టెంపుల్ బోర్డర్తో వస్తుంది. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది శారీ అయితే. అండ్ మనకు పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు, కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి లైన్స్ పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది, అది కూడా చూపిస్తాను. సో సారీ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బోర్డర్, ఇలా మనకు సింపుల్గా వచ్చినటువంటి బోర్డర్ అనేది ప్యారప్ అవుతుందండి. సో ఈ సారీస్ అన్నిటిపైన మీకు 25% డిస్కౌంట్ ఉంటుంది. ప్రైస్ చూద్దాం. సో సారీ ప్రైస్ మనకు ₹1895 వర్త్ ఉన్నటువంటి సారీస్ ఈ రోజు మీకు స్పెషల్ స్పెషల్ డిస్కౌంట్లో 25% డిస్కౌంట్లో ₹1420 మాత్రమే ఉంటుందండి. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. మిస్ చేసుకోవద్దు. Next colour and next beautiful colour combination and next beautiful design అండి. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకు బ్యూటిఫుల్ డాల్ డిజైన్ వస్తుంది అనమాట. కంప్లీట్ బాందిని డిజైన్తో ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి బోర్డర్స్ టూ సైడ్స్ కూడా ఉంటాయండి. శారీ అయితే మాత్రం చాలా చాలా ఫాలీ మెటీరియల్ అండి. కంప్లీట్ ప్యూర్ మంగళగిరి సిల్క్లో వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి చక్కగా మనకు సిల్వర్ జరీతో వచ్చినటువంటి బోర్డర్ విత్ టెంపుల్ బోర్డర్ వస్తుంది. కలర్ అయితే మాత్రం సూపర్ ఉందండి. సో పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకు బోర్డర్లో పళ్ళులో ఏ కలరు అదే బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఉంటుందండి. సో ఇదే ప్యాటర్న్లో మరొక కలర్ ఉందండి, ఆ కలర్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి yellow colour combination with beautiful grey colour కాంబినేషన్తో ఉంది. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. Next colour Next beautiful colour combination అండి. మంగళగిరి silk with beautiful printed saris మరొక సూపర్ కలర్. చాలా చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. మిడిల్ అంతా కూడా మనకి ఈ డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు ప్లెయిన్తో అండ్ జరీ ప్యాటర్న్తో సిల్వర్ జరీతో వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. బార్డర్లో ఏ కలరో అదే మనకు పళ్ళుగా బ్లౌజ్గా ప్యారప్ అవుతుందండి. Next colour and next beautiful colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ చూపించాను కదా, అదే ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్ అన్నమాట. అండ్ ప్రతి సారీ కూడా చాలా యూనిక్ డిజైన్తో అండ్ యూనిక్ కలర్ కాంబినేషన్తో ఉంటుందండి. ఫుల్ ఫాలీ మెటీరియల్ అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఏ అకేషన్కైనా కూడా, ఏ పర్పస్ అయినా కూడా ఈ శారీస్ అయితే మాత్రం చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి. పార్టీ వేర్ పర్పస్కి కూడా సూపర్ ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. Next colour Mangalagiri silk sarees with printed శారీస్లో మరొక beautiful colour combination, peacock blue colour combination and light lavender shade అండి. చాలా చాలా బాగుంది. సిల్వర్ జరీతో వచ్చినటువంటి zari border with temple border అయితే వస్తుంది. ప్రైస్ అయితే wholesale price. And next super colour and మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్. ఎవరు కట్టుకున్నా కూడా అంత బాగుంటుంది శారీ అయితే. సో ఇక్కడ మనకు లైట్ కనకాంబరం షేడ్ కొంచెం థిక్ షేడ్లో వచ్చిందండి. అండ్ మనకు సిల్వర్ జరీ బార్డర్ అనేది కామన్. మంగళగిరి సిల్క్ శారీస్ అంటేనే ఈ బార్డర్ కామన్ ఉంటుంది. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇక్కత్తు, పోచంపల్లి అండ్ అలాగే మనకు కంచి టైప్లో అండ్ అలాగే మనకి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ టైప్లో చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. And next super colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. లైట్ పింక్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది శారీ అయితే. సో ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి సింపుల్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. మంగళగిరి సిల్క్ శారీస్ విత్ ప్రింటెడ్ శారీస్లో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గోల్డెన్ ఎల్లో అండి. లైట్ పర్పుల్లోనే కొంచెం థిక్ షేడ్ వస్తుంది అనమాట. లావెండర్కి చాలా బాగుంది. ఇట్లా మనకు సిల్వర్ జరీ రావటం వల్ల చాలా బాగా కనిపిస్తుంది శారీ అయితే. అండ్ మనము కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. And next super colour combination, maroon and grey colour combination. చాలా రేర్ కదా ఈ కలర్ కాంబినేషన్, బట్ ప్రైస్ మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను మంగళగిరి సిల్క్ విత్ ప్రింటెడ్ శారీస్ అండి. That price కూడా మీకు 25% డిస్కౌంట్లో ఉంటుంది. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంటుంది. విత్ ఆల్ ఓవర్ ఇండియా అంతటి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.